2024లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలుపొందడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి పదవిని చేపట్టిన నారా చంద్రబాబు నాయుడుకు అభినందనలు తెలుపుతూ మద్దతు సంఘీభావం తెలుపుతున్నామని ఏపీ ఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు వెంగల్ రెడ్డి చెప్పారు. ఈరోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం నందు అన్ని శాఖల ఉద్యోగస్తులు చప్పట్లు కొడుతూ, స్వీట్లు పంచుతూ, బాణసంచా కాలుస్తూ ఈ కార్యక్రమం చేపట్టారు.
Employees unity, employees unity, employees unity, employees unity, employees unity, workers unity. Modi నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి.
Teachers unity,
ఉద్యోగుల ఐక్యత. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
employees unity, employees unity, teachers unity, teachers unity, పోలీసుల యూనిటీ, ఉద్యోగుల ఐక్యత, ఉపాధ్యాయుల
పెట్టు పెట్టు, ఒకట్లా నోట్లో పెట్టండి కానీ తినిపించండి షుగర్ ఉన్న వాళ్ళకి. Okay, okay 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 okay.
ఉద్యోగుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత,
ఓకే ఓకే.
ఐక్యత. వారందరికీ కూడా మేము ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల తరఫున, ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఈ ప్రభుత్వానికి పూర్తి మద్దతు సంఘీభావం ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.